Hi guys, welcome to Abhinfo. మరొక చోట మీటర్ వర్క్ అనేది స్టార్ట్ అయింది. అయితే విషయంలోకి వస్తే బండ్లగూడలో ఎవరికైతే ఫ్లాట్స్ వచ్చాయో వారందరికైతే గుడ్ న్యూస్ ఇది. ఎందుకంటే అక్కడ మీటర్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. ఈ మీటర్ వర్క్ అనేది ఆగస్ట్ ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసి సెప్టెంబర్లో అక్కడ గృహప్రవేశానికి అయితే అలో చేస్తారని చెప్పేసి అక్కడ అధికారులు అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ వాటర్ వర్క్ అలాగే మీటర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆగస్ట్లో పూర్తి స్థాయిలో ఇక్కడ మీటర్ ఫిట్టింగ్ అనేది కంప్లీట్ చేసి ఒకసారి వాటర్ అలాగే మీటర్ అనేది ట్రయల్ రన్ చేసి మొత్తం క్లీన్ చేసి అక్కడ డబుల్ బెడ్రూమ్ అయితే లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పేసి అయితే అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేశారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం ద్వారా మరింత సమాచారంతో మేము ముందుకు ఎప్పటికప్పుడు అయితే వస్తుంటాను. ఇదైతే ఓన్లీ బండ్లగూడకు సంబంధించి అప్డేట్ అండి. మరొక చోట ఎక్కడైనా మీటర్ వర్క్ స్టార్ట్ అయిందని చెప్పి మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మరొక వీడియో ద్వారా మీ ముందుకైతే ఎప్పటికప్పుడు వస్తుంటాను. ఇప్పటికైతే వర్క్ అయితే స్టార్ట్ అయింది, వర్క్ అయితే నడుస్తుంది. ఒక వన్ మంత్లో ఇక్కడ కంపల్సరీ వన్ మంత్లో మీటర్ వర్క్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి అధికారులకైతే చెప్పి మీకైతే గృహప్రవేశం అయితే అలో చేస్తారు. మన ఛానల్లో వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోద్దు. లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.